ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Prakasam జిల్లా ఒంగోలు నగరంలోని సీతారాంపురంలో భక్తుల ఎలవెలుపుగా పూజలు అందుకుంటున్న శ్రీ వరాల నాగేంద్ర స్వామివారి దేవాలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారి కళ్యాణోత్సవం కన్నుల పండుగగా సాగింది. ముందుగా భక్తులు స్వామివారి దర్శనంతో పాటు ప్రత్యేక అర్చనలు చేశారు. అనంతరం నిర్వాహకులు ఉత్సవమూర్తులను దివ్యంగా అలంకరించి కళ్యాణ వేదికపై ప్రతిష్ఠించారు. వేద పండితులు దేవేరులకు కంకణధారణ, నూతన పట్టు వస్త్ర సమర్పణ, కన్యాదానం, గోదానం, యజ్ఞోపవీత ధారణ, జీలకర్ర బెల్లం, మాంగళ్య పూజ, మాంగళ్యధారణ, తలంబ్రాలు తదితర శాస్త్రోక్త క్రతువులను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఏకహారతి, నాగహారతి, పంచహారతి, నక్షత్రహారతి, కుంభహారతి, కర్పూర హారతి వంటి ప్రత్యేక హారతులు స్వామివారికి సమర్పించారు. ఈ మహోత్సవంలో దేవాలయ నిర్వాహకులు ముదివర్తి రాఘవరావు, సాయి జ్యోత్స్న, ప్రసాద్, చంద్రకళ, సాయి, అర్చకులు భరతుల శ్రీనివాస్తో పాటు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి దివ్య కృపకు పాత్రులయ్యారు.
నమో నమో నిషంగిన తస్కరాభ్యో భావభ్యష్టమో నమో నమః సభాభ్యః సభావ వస్త్రార్థే అక్షరాన్ సమర్పయామి. ఆయుష్యమగ్ర్యం ప్రతిపుంజశుభ్రజ్ఞాపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతార్థే అక్షరాన్ సమర్పయామి. ఈశ్వరేకం సర్వభూతానాం దామిహోపత్వయే శ్రియం.
నాగేంద్ర స్వామినే నమః.
శ్రీగంధాన్ ధారయామి.
ఆయనే పరాయనే దుర్వా నమో నమః. ఆజమ్యా హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ గ్రహ ఉపగ్రహ వేదవశాత్ జన్మలగ్న గోచారలగ్న వశాత్ మమ ఏ ఏ గ్రహాః అరిష్టస్థానేషు
గ్రహ ఉపగ్రహ వేదవశాత్ జన్మలగ్న గోచారలగ్న వశాత్ మమ ఏ ఏ గ్రహాః పెళ్ళూరు శివరామయ్య పుణ్య దంపతులు మరి 1954లో అంటే 71 సంవత్సరాల క్రితం ఇక్కడ చాలా మంది బహుశా పుట్టినవారు కూడా కొంతమంది.
కృష్ణా కావేరి మధ్యదేశే కాంచీ మండలే సింధు పశ్చిమదే. పక్కన పక్కన కొలిచి గణపతి పెట్టి నివేదన చేయండి.
దేవత
శాంతి కళ్యాణ మహోత్సవం
శాంతి కళ్యాణ మహోత్సవం కర్మ కరిష్యమానః
కర్మ కరిష్యమానః ఆదిత్యాది నవగ్రహ పంచలోకపాలక దేవత ఆవాహనం.
ఆడక పంచలోకపాలక దేవత
అయ్యా అందరూ పుష్పం లక్షలు చేతులు పట్టుకోండి. ఓం సుముఖస్యైక దంతస్య కపిలో గజకర్ణక
నవ్య భక్తులు పాట కనిపెట్టడానికి వచ్చారు.
సినిమా తీసినట్టు ముందుకు మీరు రాకుండా వెనక ఎక్కడో ఉండి మమ్మల్ని అందరినీ నడిపించాడు. ఇప్పుడు ప్రసాద్ గారు రాణా గారు లాగా కూర్చోన్నాడు. అటుపక్క సాయి కృష్ణ ఏమో ప్రభాస్లా కూర్చొని సర్వ కార్యక్రమాలు, పూడిపత్రి సీన్ ఏమో బిజ్జాల దేవుడిలాగా తన పాత్ర పోషించాడు. ఈ యొక్క బాణాసంచా.
అధర్మస్య నాశోస్తు
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.